తల్లి ప్రేమ అనేది మాటల్లో చెప్పలేనిది. ఇది ఒక్కసారి వినిపించదు, కానీ జీవితాంతం మనల్ని నడిపించే శక్తి. ఇది ఓ తల్లి గుండె కథ. ఒక చిన్న గ్రామంలో ఉన్నతమైన ఆలోచనలు కల శారద అనే మహిళ ఉండేది. ఆమె భర్త చిన్న వయసులోనే కన్నుమూశారు. చిన్నారి కుమారుడు అభి ఒక్కటే ఆమె ప్రపంచం అయిపోయాడు. ఆమె రోజంతా పొలంలో కష్టపడి పనిచేసి అభిని బాగా చదివించాలని నిర్ణయించుకుంది. అభి చాలా తెలివైనవాడు. తల్లికి మాట ఇచ్చి బాగా చదువుతున్నాడు. శారద తన ఆరోగ్యం పట్టించుకోకుండా రోజు పనిచేస్తూ కుమారుడికి మంచి భవిష్యత్తు ఇవ్వాలనే తపనతో జీవించింది. రోజులు గడిచాయి. అభి డిగ్రీ పూర్తయ్యాక సిటీకి వెళ్ళి ఉద్యోగం సంపాదించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అభి ఒకరోజు ఇంటికి వచ్చాడు. కానీ తల్లి కళ్ళలో ఆ ఆనందం కనిపించలేదు. ఆమె శరీరం బలహీనంగా మారింది. అభి అడిగాడు, అమ్మా, ఏమైంది నీకు? తల్లి నవ్వుతూ చెప్పింది, ఏమీ లేదురా, అలసట అని. అభికి సందేహం వచ్చింది. డాక్టర్లకు చూపిస్తే ఆమె చివరి దశలో ఉన్న గుండె సంబంధిత వ్యాధి అని తెలిసింది. అభి భగ్గుమన్నాడు. అమ్మా, నాకెందుకు చెప్పలేదు? శారద అబ్బురంగా చూసి మృదుగా నవ్వింది. నీ జీవితంలో వెలుగు రాబట్టేందుకే నా జీవితం అంధకారంలోకి వెళ్ళిందేమో. కానీ నువ్వు బాగుంటే నేను బతికినట్లే. అభి భరించలేక కన్నీళ్లతో ఆమె ఒడిలో పడిపోయాడు. తల్లి ప్రేమకు కొలమానం లేదు. అది కేవలం మనం అనుభవించాల్సిందే. తల్లి ప్రేమ ఈ ప్రపంచంలో అన్నింటికంటే గొప్పది. ఆ ప్రేమ ఎలాంటిదంటే అసలు మాటల్లో కూడా చెప్పలేము. మీరు బాధపడుతుంటే ఆ మీ కన్నీరు ఆమె గుండెలో పడుతుంది. మీరు ఎదగాలని తన కలల్ని త్యాగం చేసే తపన. మీరు నవ్వితే ఆమె ప్రపంచం వెలిగిపోతుంది. మీరు దూరం వెళ్ళినా ఆమె ప్రార్థన మాత్రం మీ వెంటే వెళ్తుంది. అంతేకాదు, మీరు ఒక్కసారి అమ్మ అని పిలిస్తే ఆ పదానికి ప్రపంచంలోని ఏ భాషల్లోనూ సమానం లేదు. అంతటి గొప్ప ప్రేమ అందించే అమ్మను జాగ్రత్తగా చూసుకోండి. ఎప్పుడు కూడా కంటతడి పెట్టనివ్వద్దండి. విన్నారు కదా తల్లి ప్రేమ ఎంత గొప్పదో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఇలాంటి మంచి వీడియోస్ రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.